ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ఈ యొక్క ఉదయకాలమందు మనం దేవుని యొక్క మాటలను చూసుకొని, దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకొని మనం ముందుకెళ్ళిపోదాం. మెట్టుకు చూడండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయం మనం ధ్యానం చేయడానికి దేవుడు మనకు సాయం చేస్తున్నాడు కనుక యోబు గ్రంథము రెండవ అధ్యాయం మనం చదువుకొని ముందుకెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, ఈ ఉదయకాలం మందు నీతో కలిసి మాట్లాడడానికి నైనా మీరు ఇచ్చిన ఈ అవకాశానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి అని మేము విశ్వసిస్తూ ఉన్నాం, ఇంకనూ సజీవులుగా ఉన్నామంటే నాయన ఎందరో గొప్పవారు ధనవంతులు ఉన్నారు, వారికి లేని భాగ్యం మీరు మాకు ఇచ్చారు, సృష్టికర్తతో మాట్లాడడం. ఆయన యోబు గ్రంథము రెండవ అధ్యాయం ధ్యానంలోనికి వెళ్తుండగా సహాయము చేయండి, మీ కనికరమును మా ఎడల చూపించమని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారులారా చూడండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చినాయి, మరి ఒక దినము తటస్థింపగా వారిలో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చుచున్నావని యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడుగ్గా అపవాది భూమి భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితిని నీ యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించుతివి, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును ఆ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడని ఆ నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించిన ప్రేరేపించినను అతను ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా అపవాది చర్మము కాపాడుకొ చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును ఆ నరుడి నరుడిచుచున్నాడు కదా నరుడిచ్చును కదా. ఇంకొకసారి నీవు నాకు చేయి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించునని ఆ విడి దూషించి నిన్ను విడిచిపోవును అనేను. అందుకు యెహోవా, అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి ఆ బయలు వెళ్ళి అది అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోక్కుకొనుటకై చిళ్ళ పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదులుకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్ము. ఆ అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుతున్నావు. మనము దేవుని వలన మేలును అనుభవించుదుమా? కీడును కీడును ఆ అనుభవింప తగ తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దాదు, నయాతీయుడైన జోఫారు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంబంధించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారే అతనితో కలిసి దుఃఖించుటకును అతన్ని ఓదార్చుటకును పోవాలని ఆలోచన ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూసినప్పుడు అతని అతనికి అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద దుమ్ములు ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా నుండెను గనుక నుండెనని గ్రహించి ఎవరును అతనితో ఒక మాటైనను పలుకక రేయింబగళ్ళు ఏడు దినములు అతనితో కూడా నేలన కూర్చుని.